కోల్కతాలో వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య కేసులో దోషులను నడి రోడ్డుపై ఉరితీయాలని ఆర్ఎంసీ కూడా అధ్యక్షులు మనోహర్ రామకృష్ణ డిమాండ్ చేశారు.
కోల్కతాలో వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య కేసులో దోషులను నడి రోడ్డుపై ఉరితీయాలని ఆర్ఎంసీ అధ్యక్షులు మనోహర్ రామకృష్ణ డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా కలెక్టరేట్ దగ్గర నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మన లాస్ట్ నైన్ డేస్గా జరుగుతున్న కాకినాడ నుంచి డాక్టర్స్ అందరూ చేస్తున్న విషయం తెలిసిందే. కోల్కతాలో డాక్టర్స్ అంత దారుణంగా మనకు తెలిసి ఎక్కడా జరగలేదు. దీన్ని ఖండిస్తూ ఈరోజు కాకినాడ మిత్ర బృందం ఆధ్వర్యంలో మొత్తం అందరూ డాక్టర్స్తో కొలాబరేట్ అయ్యి ఈ యొక్క జస్టిస్ ర్యాలీ అనేది జరుగుతుంది. న్యాయం జరిగే వరకు జరుగుతూనే ఉంటుంది. మీరందరూ మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు దీనికి సపోర్ట్ చేయాలి. ఇలాంటిది ఇంకొకటి ఎక్కడా జరగకూడదు. ఇప్పుడు అరబ్ కంట్రీస్లో కానీ వేరే ఇతర కంట్రీస్లో కానీ ఏదైనా ఇష్యూ జరిగితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. అదే యాక్షన్ ఇక్కడ తీసుకోవాలని ఇక్కడ గవర్నమెంట్ అందరినీ మేము కోరుకుంటున్నాం. ఇది గవర్నమెంట్ జరగాలని చెప్పి మేము అందరూ కోరుకుంటున్నాం. ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ ర్యాలీ ఇదంతా వాళ్ళు ఓన్గా స్టాండ్ తీసుకున్నారు. ఇది ఒక్కరు చెప్తే వచ్చేది కాదు, వాళ్ళంతట వాళ్ళు స్టాండ్ తీసుకుని ఈ రోజు మొత్తం అందరూ ఉమెన్స్ కానీ మెన్స్ కానీ మొత్తం అందరూ ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి జస్టిస్ జరుగుతుంది. ఇది మా గవర్నమెంట్ మా యొక్క తరపు నుంచి విన్నపం, ఇది జరగాలి. ఇది అరబ్ కంట్రీస్లో జరిగినట్టు ఇక్కడ న్యాయం జరగాలి, ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి, చట్టం రావాలి, మొత్తం అంతా ఇక్కడ అంతా సిచ్యువేషన్ అంతా మారాలి.
నేను రంగరాయ మెడికల్ కాలేజ్ దూడా ప్రెసిడెంట్ మాట్లాడుతున్నానండి. ఇవాళతో మేము తొమ్మిదవ రోజు అండి స్ట్రైక్ చేయబట్టి, అండ్ రిలే హంగర్ స్ట్రైక్తో మాది మూడవ రోజు అండి. సమాజాన్ని అందరూ సమాజాన్ని మేము ఆల్రెడీ ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నామండి. ఇవాళ మనకు ఇంతమంది ఎన్జిఓస్ సపోర్ట్గా నిలబడి వచ్చినందుకు మేము ఫస్ట్ thanks చెప్తున్నామండి. ఈ సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత అండి. ప్రతి ఒక్కరు తమ వాయిస్ని వినిపించవలసిన బాధ్యత అండి. ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఈ నిరసనలో నిరసనలో పార్టిసిపేట్ చేసి మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి త్వరగా ఈ శిక్షలు విధించేలాగా అందరూ కోరుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే దోషులను వెంటనే శిక్షిస్తే కానీ అమ్మాయి ఎవరైతే ఉన్నారో విక్టిమ్ తనకి శాంతి జరగదని మా కోరిక అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ thank you, thank you so much.